భారత మహిళా క్రికెటర్లకు బీసీసీఐ శుభవార్త చెప్పింది. దేశవాళీ క్రికెట్ ఆడే మహిళా క్రికెటర్ల మ్యాచ్ ఫీజులను రెట్టింపు చేసింది. మహిళల వన్డే ప్రపంచ కప్ విజయం నేపథ్యంలో భారత క్రికెట్ బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో క్రికెట్ను కెరియర్గా ఎంచుకునే అమ్మాయిలకు ఆర్థిక స్థిరత్వం పెరగనుంది. ఈ మ్యాచ్ ఫీజుల పెంపుదలను బోర్డు అప్సెస్ కౌన్సిల్ ధృవీకరించింది. బీసీసీఐ తాజా నిర్ణయం ప్రకారం సీనియర్ మహిళల దేశవాళీ one day tourney, multi team టోర్నీలో తుది జట్టులో ఉన్న ఆటగాళ్లకు రోజు 50,000 మ్యాచ్ ఫీజుగా చెల్లించనున్నారు. గతంలో ఈ ఫీజు 20,000గా ఉండేది. రిజర్వ్ ప్లేయర్లకు 25,000 దక్కనున్నాయి. దేశవాళీ టీ20 టోర్నీలో తుది జట్టులో ఉన్న ప్లేయర్లకు రోజుకు 25,000 రూపాయలు, రిజర్వ్ ప్లేయర్లకు 12,500 రూపాయలు ఫీజు దక్కనుంది. అన్ని ఫార్మాట్లలో ఆడే అగ్రశ్రేణి మహిళా క్రికెటర్ల సీజన్లో 12 నుంచి 14 లక్షల ఆదాయం లభించనుంది. ఇక అండర్ 23, అండర్ 19లో ఆడే అమ్మాయిలకు రోజుకు 25,000 రూపాయలు చెల్లిస్తారు. రిజర్వులు 12,500 రూపాయలు పొందుతారు. మరోవైపు దేశవాళీ అంపైర్లు, రిఫరీల ఆదాయాన్ని కూడా బీసీసీఐ పెంచింది. అంపైర్లకు రోజుకు 40,000 అందుకోనున్నారు. నాకౌట్ మ్యాచ్లకైతే ప్రాధాన్యతను బట్టి 50,000 నుంచి 60,000 వరకు ఉంటుంది. అంటే ఓ అంపైర్ రంజీ ట్రోఫీ లీగ్ మ్యాచ్కు 1.60 లక్షలు, నాకౌట్కు 2.5 లక్షల నుంచి 3 లక్షలు అందుకోనున్నారు. అంతర్జాతీయ క్రికెట్ ఆడే మహిళలకు పురుషుల తరహాలోనే బీసీసీఐ సమాన వేతనాన్ని అందిస్తోంది. ఒక్కో టెస్ట్ మ్యాచ్కు 15 లక్షలు, వన్డే మ్యాచ్కు 6 లక్షలు, టీ20 మ్యాచ్కు 3 లక్షల మ్యాచ్ ఫీజులు అందజేస్తోంది. 2022 అక్టోబర్ నుంచి పురుషులతో సమానంగా మహిళా క్రికెటర్లకు మ్యాచ్ ఫీజులు అందజేస్తోంది. మ్యాచ్ ఫీజులు సమానంగా ఉన్నప్పటికీ వార్షిక కాంట్రాక్టుల్లో మాత్రం పురుషులకు మహిళలకు చాలా వ్యత్యాసం ఉంది. మహిళా ప్లేయర్లకు 3 కేటగిరీలుగా విభజించి వార్షిక వేతనం అందజేస్తున్నారు. గ్రేడ్ ఏ ప్లేయర్లకు 50 లక్షల వార్షిక వేతనం అందుతుండగా గ్రేడ్ బి 30 లక్షలు, గ్రేడ్ సి 10 లక్షలు అందుకుంటున్నారు.